Hi hello friends, welcome to Sekhar science experiment YouTube channel. Friends, ఈ వీడియోలో చెప్పబోతుంది ఫ్యాక్ట్స్ అబౌట్. ఫ్రెండ్స్, ఒకవేళ చంద్రుడు అనేది భూమి సమీపంలోకి వస్తే ఏమవుతుంది? సూర్యుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు భూమిపై ఎంతో ప్రభావం చూపిస్తాయని అందరికీ తెలిసిందే. ఈ రెండు గ్రహాలు భూమికి నిర్దిష్ట దూరంలో ఉన్నాయి కాబట్టే మన అందరం ప్రశాంతంగా జీవిస్తున్నాం. ఒకవేళ రెండు గ్రహాలు భూమికి ఏమాత్రం దగ్గరగా వచ్చినా మనుషులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. చంద్రుడు మనకి భూమి నుండి 3,84,400 కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. సాధారణంగా పౌర్ణమి రోజు చూసుకున్నట్లయితే చంద్రుడు పెద్దగా ఉంటాడు. ఆ రోజు బీచ్లో చూసుకున్నట్లయితే అలలు ఎక్కువగా వస్తుంటాయి. ఎందుకంటే ఆ రోజు attraction force between earth and moon అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలలు అలా వస్తుంటాయి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనము చంద్రుడు కానీ ముందుకు వస్తున్నట్లయితే భూమికి ఆ విధ్వంసం ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఆ విధ్వంసానికి ప్రపంచమే అంతమైపోవచ్చు. మన మూన్ లాంటివి ఎర్త్లో ఎన్ని ఫిల్ అవుతాయో తెలుసా? నియర్లీ 50 మూన్స్ అనేవి మన ఎర్త్లో ఫిల్ అవుతాయి. Friends, thank you for watching Sekhar space vlogs. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్.